షాద్ నగర్ వైపు మన స్వర్గసీమ వెంచర్ లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి వెల్కమ్ టు ఐ డ్రీమ్ సో నేనైతే ఈ రోజు మన బిగ్ బాస్ లో పవన్ కళ్యాణ్ గేమ్ ఎంత బాగా ఆడుతున్నాడో తెలుసు కదా సో ఫిఫ్టీన్ డేస్ అగ్ని పరీక్షలో విన్ బిగ్ బాస్ రియాలిటీ షోలో కూడా వచ్చేసాడు ఆల్మోస్ట్ టూ వీక్స్ కంప్లీట్ అయిపోయి థర్డ్ కి కూడా వచ్చేస్తుంది సో మరి అసలు వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉంటుంది అండ్ ఆర్మీ నుంచి లీవ్ ఎన్ని డేస్ అసలు ఇచ్చారు అండ్ అంత చిన్న ఏజ్లో ఆర్మీకి వాళ్ళ డాడీ ఇష్ట ప్రకారంగా పంపించారని మన ఇంటర్వ్యూలో చెప్పాడు కాబట్టి అండ్ వాళ్ళకి ఒక చిన్న పాన్ షాప్ ఉంది అండ్ ఇక్కడ అంకుల్ షాప్ లోనే ఉన్నారనమాట సో అంకుల్ తో కూడా మాట్లాడి అసలు ఆర్మీ అనేది ఎందుకు అంత ఇంట్రెస్టెడ్గా ఆర్మీకి పంపించాల్సి వచ్చింది పవన్ కళ్యాణ్ అండ్ అలానే అగ్ని పరీక్షలో ఫోర్ ఫిఫ్టీన్ డేస్ చూసారు కాబట్టి అండ్ ఇప్పుడు కూడా బిగ్ బాస్ హౌస్ లో చూస్తున్నారు కాబట్టి సో ఎలా ఫీల్ అవుతున్నారు ఎలా ఉంది ఇవన్నీ తెలుసుకుందాం సో నాతో పాటు ఫాలో అయిపోండి అంకుల్ ఎలా ఉన్నారు బాగున్నారా సో పవన్ కళ్యాణ్ ని చూస్తున్నారా టీవీలో నేను ఇంటర్వ్యూ మీ అబ్బాయిని చేసినప్పుడు తమ్ముడు ఏం చెప్పాడంటే అక్క నేను ఇంకా మంచి ఏదైనా జాబ్ చేయాలనుకున్నాను కానీ మా నాన్న ఇష్ట ప్రకారంగా నేను ఆర్మీలోకి వెళ్ళాను అని చెప్పారు మా దగ్గర పోలీస్ డిపార్ట్మెంట్ మా బాబాయ్ పోలీస్ డిపార్ట్మెంట్ మా నియర్ పోలీస్ డిపార్ట్మెంట్ మా అబ్బాయిని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ లో చూడాలని నా మొదటి నుంచి మా నాన్నగారు కూడా మా మన కూడా చేయరా చెప్పడం జరిగింది ఆ దీంట్లో వాడిని పెంచవచ్చు సో మొత్తానికి అయితే ఎంత మంచి రెస్పెక్ట్ వచ్చింది చూసారా మీరు అగ్ని పరీక్షలో ఎలా ఆడాడు చూసాను చూసాను వాడికి యాక్టింగ్ తమ్ముడికి యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ అంట కదా వాడికి ఇష్టం మాకు చెప్పాడు మాకు జాబ్ కి వెళ్ళ కూడా అన్నాడు వెళ్ళా అంటే ఏది ఏమైనా సరే నువ్వు జాబ్ కి వెళ్లాల్సిందే నువ్వు తాడు పట్టుకో అదే నీ అదృష్టం బాగుంది తగిలితే అటు నీ ఇష్టం ఏదైనా చూసుకో నా ఉన్న స్తోమతలో నువ్వు జాబ్ సంబంధించిన నీ డబ్బుతో నువ్వేం చేసుకొని ఇష్టం నా కర్తవ్యం నా ధర్మం పక్క నేను చదివించాను నువ్వు జాబ్ కొట్టిన వరకు కొట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళిపో నాకు లేదు సో ఇప్పుడు మరి వన్ ఇయర్ మాట్లాడలేదంట మీతో వెళ్ళిన తర్వాత వన్ జాబ్ నెల పద్నాలుగు నెల్లు అంటే సంవత్సరం రెండు నెలలు మాట్లాడలేదు రెండు నెలలు మాట్లాడదు ఆ మరి ఎప్పుడైనా అంటే మనసులో అంత కోపం పెట్టుకున్నాడు చాలా కోపం ప్రేమ అలాగే ఉంటది కోపం అలాగే ఉంటది సో ఇక్కడ ఎప్పుడైనా సెలవులకి వచ్చేటప్పుడు మీకు హెల్ప్ చేస్తూ ఉంటాడా వస్తాడు సెలవులకు వచ్చినా సరే ఎక్కువ వాళ్ళ తమ్ముడితోనే ఏదో చెప్పాలని చెప్తాడు ఏదో మాట్లాడుతూ మాట్లాడతాడు ఏ రెండు ఆ బాగున్నావా అంటాడు ఏదో చెప్తే అంటాడు వెళ్ళిపోతాడు వచ్చిన పదిహేను రోజులు నెల రోజులు కూడా కనీసం పోగొట్టు కూర్చొని మాట్లాడే భోజనం కూడా మాత్రం కూర్చొని ఎందుకని అంటే నేను తిరగడానికి వచ్చాను ఇక్కడికి కూర్చొని కూసలాడడానికి వచ్చాను ఆడికి తెలీదు ఇంటి దగ్గర వెళ్లకుండా వాడు స్నానం చేసేటప్పుడు కూడా బాత్రూమ్ లో నీళ్ళు నేనే పెట్టవలసి వచ్చింది వాడిని పెంచాం మొత్తం అన్ని మీరే చేస్తారు ఫస్ట్ క్లాస్ నుంచి వాళ్ళ ఫస్ట్ వాళ్ళ అత్త పంపిస్తాం అక్కడ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఉన్నాడు మాకు హెల్త్ ఇష్యూ వల్ల మా ఆర్థిక పరిస్థితుల వల్ల మేము ఆల్రెడీ ఇక్కడ ఉండేవాళ్ళం కాదు బయట పవర్ లో ఇచ్చి ఏదో వెళ్ళిపోయాం వాడు పుట్టిన తర్వాత మాకు నాకు హెల్త్ ఇష్యూ అయిన తర్వాత వీడిని మా మేనత్ కడ పంపించి అక్కడ చూసుకున్న తర్వాత అక్కడ నుంచి మళ్ళీ హాస్టల్ జాయిన్ చేసాం రామచంద్రపురం రామచంద్రపురం టెన్త్ వరకు చదివాడు ఆంతా బయటనే ఉంచాం టెన్త్ వచ్చి ఇక్కడ విజయనగరం తీసుకొచ్చి ఎంఎస్ ఫస్ట్ ఇయర్ వరకు ఇక్కడ చేశాడు ఎంఎస్ ఫస్ట్ ఇయర్ రావగానే జాబ్ వచ్చింది జాబ్ ఎల్లన్నాడు వెళ్ళిపో మళ్ళీ వచ్చేస్తున్నాను వెళ్ళిపోయి నువ్వు వస్తున్నా ఇంటికి రావద్దని చె అంత పెద్ద మాట చెప్పాను అందుకే బాధపడ్డాడు చెప్పాడు వాడి ఇంటికి వెళ్ళి కాలు అట్టను కాలు ఇటు ఉంటది రసా చెప్పాను మరి ఏం చెప్పడానికి లేదు అక్కడ నువ్వైతే రావద్దు ఇక్కడ కానీ తప్పదు తల్లిదండ్రులు అయిన తర్వాత కానీ ఈ రోజు అన్న ఆ రోజు అలా ఒగ్గిస్తే వచ్చిరా అన్నాను అనుకో ఆడ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు సో అందుకే మంచి పొజిషన్ లో ఉన్నాడు అందుకే పిల్లలు ఎప్పుడు తల్లిదండ్రులు మాట వినాలి పెద్దలు ఏంటంటే మేము అనుభవంతో చెప్తాం వాళ్ళకి ఏంటంటే తల్లిదండ్రులు ఉన్నంత వరకు ఆ బాధ అనేది తెలియదు నేను అనుభవించను బాధ నా అమ్మ నాన్నున్నప్పుడు నేను ఎవరు మాట చాలా ఎక్కడెక్కడో తిరిగాను ఎక్కడెక్కడో తిరిగి తిరిగి వచ్చి లాస్ట్కి వచ్చేసరికి మళ్ళీ ఆ సుందరపేట వచ్చి రావాలి తీరు ఏదో గ్రామస్తులు పెద్దలు అందరూ అంగీకారంతో ఏదో షాప్ పెట్టుకొని అలా బతు జీవితాం సో ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో గేమ్ ఆడుతున్నాడు అనిపించింది వాడు అయితే బాగా ఎక్కడ మాట్లాడాలో ఎక్కడ అవసరం అయితేనే మాట్లాడుతాడు వాడికి అవసరం లేని దాంట్లో ధోరడు వాడు మొదటి నుంచి ఆడు మాట్లాడాలనుకుంటే అది ఎక్కడ ఆడు విషయం ఉంటేనే మాట్లాడుతాడు లేకపోతే ధోరడు పక్కన ఉంటాడు వాడు మొదటి నుంచి ఆడు మెంటాలిటీ ఎవరైనా ఏమైనా చెప్తే ఏ విషయం చెప్పాడానికి ముందు రియాక్షన్ అయిపోతాడు అంటే ముందు నమ్మేస్తాడు ఆ నమ్మడమే ఈ రోజు వాడికి ఆ బాధ కలిగింది నమ్మడమే ప్రతి వ్యక్తిని నమ్మేస్తాడు ముందు నమ్మేస్తాడు నమ్మేస్తాడు నమ్మేసిన తర్వాత వాళ్ళ గురించి తెలుసుకున్నా ఉపయోగం ఉండదు సైజారిపోయింది అంత ఇప్పుడు అందుకే ఇప్పుడు కూడా ఆ గేమ్ ఆడుతాడు కానీ కాస్త ఎక్కడో నాకు చిన్న భయం వేస్తాను వాళ్ళు ఏదో చెప్పేదాన్ని నమ్ముతాడా లేకపోతే బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ ఆడుతాడా కొందరు వీడికి కొన్ని ఏదైనా ఆశ పెట్టాడు అనుకోండి వీడు కొద్దిగా పొంగుపతుడు వీడికి యాక్టింగ్ అంటే ఇష్టం యాక్టింగ్ అంటే ఇష్టం వందలో ఏవైనా ఇండి కొద్దిగా పొంగించిన్ని బయటకు వచ్చాక అది ఇస్తాం ఇది ఇస్తాం అని ఏమైనా అని ఇది అన్నగానే కూల్ అవుతాడా లేదా ఏంటి బిగ్ బాస్ ఇచ్చిన యాక్టింగ్ అర్థం నాకు లేదు ఇప్పుడు బానే ఆడుతున్నాడు చక్కగా కనిపిస్తున్నాడు టీవీలో కూడా మీరు ఆ గంటన్నర ఎపిసోడ్ కాకుండా మళ్ళీ మనకి ఆన్లైన్ లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ వస్తుంది వాళ్ళు ఉదయం లేచినప్పటి నుండి పడుకుని మళ్ళీ లేచేంత వరకు కంటిన్యూ వస్తూనే ఉంటది సో అందులో అయితే మాత్రం అందరికి చక్కగా కనిపిస్తున్నాడు టెన్షన్ పడాల్సిన పని లేదు అంత తెలివి తక్కువగా అంత చిన్నపిల్లడిగా అంతే వాళ్ళు పెద్ద పెద్ద సెలబ్రిటీలు అది మనం ఏదో సాధారణ కుటుంబం నుంచి ఏదో ఒక పల్లెటూరు నుంచి ఏదో మా బతు తీరు కోసం మేము అది ఎందుకు భగవంతుడు ఇచ్చాడే అవకాశాన్ని వాడికంటే ఫుల్ పిచ్చి యాక్టింగ్ అంటే చాలా పిచ్చి హాస్టల్ ఉన్నప్పుడు కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ స్టేజ్ మీద అక్కడ ప్రోగ్రామ్స్ వేస్తే యాక్టింగ్ చేసాడు వాడికి అవార్డు కూడా ఇచ్చారు అక్కడ ఎక్సలెంట్ సూపర్ సూపర్ రామచంద్ర పల్ల ఆ సార్ అంటే ఆ సార్లు అందరు పొంగిపోతారు అంత దీని సో చక్కగా కనిపిస్తున్నాడు చక్కగా ఆడుతున్నాడు సో మీరైతే హ్యాపీ కదా హ్యాపీ అమ్మ నాకైతే హ్యాపీ ఏ హ్యాపీ అయినా వాడు దాని కొద్ది భగవంతుడు ఎంతవరకు వరకు తీసుకెళ్తాడో వాడా వాడే నాది మాది నాది నాది ఇప్పుడు నేను డ్రైవర్ యాక్చువల్ అయితే నేను డ్రైవర్ డ్రైవర్ శక్తి తగ్గిపోయింది రోడ్డు మీద మరి తిరిగే ఓపిక లేదు కాబట్టి పెద్దలతో సహకారంతో ఏదో షాప్ అడిగి స్థల స్థలం అడుగుకొని షాప్ పెట్టుకుంటాను ఏదో మా తల్లి ముగ్గురు బతుకుతాను చాలు మానవులకు ఇది బాస్ రిటైర్మెంట్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఇక్కడ నుంచి పరిగెట్టలేము ఏది చేద్దామన్నా చేయలేము తినడానికి సంపాదించింది మోసుకెళ్ళిపోలేము కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఏం పంపించట్లేదా వాడు ఇస్తాడు వాడు మేము తీసుకో నేను తీసుకోండి కదా మీరు తీసుకోరు కానీ పాపం ఇంట్లో ఏది వాడ వాళ్ళ అమ్మకి వాడు ఇచ్చుకుంటే ఇస్తుంది నాకు అవసరం లేదు నాకు నా అంతే వాడికి పెళ్లి చేసే వరకు నా మా అమ్మ బాబు మా తాత ముసం సంపాదించింది వాడి పెళ్లికి నా డబ్బులతోనే చేస్తాను తప్ప ఆ డబ్బులతో నాకు అవసరం సూపర్ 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 మరి ఓట్స్ ఏమని చెప్పారా ప్రేక్ష ఇక్కడ మా ఉత్తరాంధ్రలో ప్రతి ఒక్కరు వాడు మాట్లాడేది మా ఉత్తరాంధ్ర ప్రజలు తెలంగాణ ప్రజలు ఏపీ ప్రజలు అందరూ కూడా వాడిని ఆదరించారు చాలా వాళ్ళందరికీ ఆల్రెడీ ఇది పెట్టాను ఇంకా అలాగే చూస్తారని అందరికి ప్రజలందరికీ హృదయపరంగా నమస్కారం అలాగే ఇక్కడ ఊర్లో ఎవరైనా అంటున్నారా మీ అబ్బాయి బాగా చెప్తాను చాలా మంది చెప్తాను మీకు ఏమనిపిస్తుంది కొద్ది దీని ఆనందంగా ఉంటది కానీ నాకు మనసు నచ్చదు మనసు నచ్చదు అక్కడికి వెళ్ళిపోతే బాగుండు మళ్ళీ ఉద్యోగానికి మళ్ళీ ఏం ఆలోచిస్తాడో భయపడుతున్నాడు గవర్నమెంట్ అనేది అది ఒక స్థానిలో బలం యాక్టింగ్ అనేది హిట్ అయితే డబ్బులు వస్తాయి హిట్ కాకపోతే లేదు ఆ సెలవులు ఉన్నాయంట సెలవులు ప్రకారం ఆడుకొని మళ్ళీ వెళ్ళిపోతా వాళ్ళు చెప్పండి అటు నుంచి వాడికి ఏవైనా ప్రజలు ఉంటుంది అది చాలా మంది సమాధానం చెప్పుకోవాలి అక్కడ సెంట్రల్ వాళ్ళందరూ చూసుకుంటున్నారు సో హ్యాపీగా ఆడుకుంటాడు తర్వాత మళ్ళీ వెళ్ళిపోతాడు మీకు ఆ టెన్షన్ చెప్పాడు నేను మా సెలవు పెట్టుకుంటూ అన్నాడు సరే అమ్మా పెట్టుకో కాదా అనలేదు సరే నీ యాక్టింగ్ ఇష్టం ఉన్నా కదా భగవంతుడు తగిలించాడు

For more videos, subscribe to iDream Please like, share, and subscribe to the channel. Congratulations, iDream Subscribe to iDream Subscribe to I So subscribe to I Dream Media. I Dream ki I Dream team andar huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to iDream Subscribe I Please subscribe to I

నెక్స్ట్ కమిట్మెంట్ ఇష్యూస్ వస్తో నీకు కూడా వచ్చినప్పుడు మార్నింగ్ తీసుకెళ్ళాలి అంటే క్వాంటి చూడలేదు ఈ చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా ధైర్యం నెక్స్ట్ మార్చేస్తే ఆఫ్ వి ఆర్ కంఫర్టబుల్ దిస్ నేను రష్మిక గారిది కదా కోపం వచ్చిందంటే బాగా నిజంగా గేమ్ చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ యాజ్ డిఫికల్ట్ రైడింగ్ టైగర్